అసెంబ్లీకి వెళ్ళారు, చూశారు కదా. నేను ఇంకా ఏదో అనుకున్నాను, ఈరోజు అసెంబ్లీకి వెళ్ళి ఏదో రైతుల పక్షం పోరాడతాడు అది ఇది అని చెప్పి. మీరు కూడా అంతే అనుకుని ఉంటారు, కానీ ఎంత పొరపాటు చూశారు కదా మనోడు యాక్టింగ్. ఏముంది, మన గవర్నర్ గారు ప్రసంగం మొదలుపెట్టిన వెంటనే ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి రచ్చ రచ్చ. అదేమన్నా సాధ్యమయ్యే అంశమేనా? అసలు దానికి సంబంధించి ఏమన్నా రూళ్ళు ఉన్నాయా? అలాంటివి ఏమీ లేవు. కానీ మనోడికి కావాల్సింది ప్రతిపక్ష హోదానే, అంతేగాని ప్రజల తరపున పోరాడే ఉద్దేశం లేదు, ఏమీ లేదు. ఇది మొత్తం ఒక నటన అంతే. అందులోనూ మన అయ్యన్న పాత్రుడు గారు, రఘురామకృష్ణరాజు గారు ఏం చెప్పారు? ఆబ్సెంట్ అయితే కంపల్సరీగా హోదా కూడా తీసేస్తాము, ఎమ్మెల్యే పదవి నుంచి తీసేస్తాము అని చెప్పేసి కూడా చెప్పారు కదా. అందువలన భయపడి ఈరోజు అసెంబ్లీకి వెళ్ళటం జరిగింది. అంతేగాని మనోడు ఏదో పేదలను ఉద్దేశించి ఏదో మాట్లాడదాం, అసెంబ్లీలో ఏదో మన గొంతు విప్పుదాం అని చెప్పి కాదు. మళ్ళీ దానికి ఒక 10 మంది 11 మందిని వెంట పెట్టుకుని వెళ్ళాడు. కానీ ఈరోజు అసెంబ్లీలో చూసిన వాళ్ళు ఎవరూ కూడా అలాగ అనుకోరు. ఏదో ప్రజల తరపున పోరాడదామని చెప్పేసి వెళ్ళాడని చెప్పేసి ఎవరు అనుకోరు. ఎందుకు అనుకుంటారు చెప్పండి? కనీసం గవర్నర్ గారు మాట్లాడిన తర్వాత నాకు ఇది కావాలి, నేను ప్రజల తరపున పోరాడదలుచుకున్నాను అని చెప్పేసి చెప్తే ఎవరన్నా నమ్ముతారేమో. అలాంటిది ఏమీ లేదు. మనోడు 11 మందిని తీసుకుని వెళ్ళిపోయి ఏదో పోడియంను ముట్టడించి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, లేదంటే నేను రాను, we want justice, we want justice అన్నారు. ఏం అన్యాయం జరిగిందండి అతనికి? ఒక అన్యాయం జరిగితే అన్యాయం జరిగింది అని చెప్పి చెప్పడానికి ఏం అన్యాయం జరిగింది చెప్పండి? అటువంటి అన్యాయాలు ఏం జరగలేదు. ఏదో నాకేదో అన్యాయం జరిగిపోయింది అని చెప్పేసి అక్కడికి పోయి we want justice, we want justice అని చెప్పేసి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అరిసేసి బయటికి వెళ్ళిపోయారు. ఇదేనా పులివెందుల పులి అంటే? నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యానండి. ఏదో ysrcp తరపున ఈరోజు అందరూ వెళ్తున్నారు కదా, ప్రత్యేకించి ప్రజల గురించి కానీ ఏమన్నా మాట్లాడతారని చెప్పేసి నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేశానండి. కానీ ఒక పిరికి బందలాగా అక్కడి నుంచి పారిపోయారండి. దీనికి ఏం సమాధానం చెప్తారండి? నేను ప్రజల తరపున పోరాడుతున్నాను అని చెప్పేసి ఒక సంకేతం ఇవ్వాలి కదా. అక్కడికి వెళ్ళి అటువంటిది ఏం మాట్లాడలేదు. ఓన్లీ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, we want justice, we want justice, ప్రజల తరపున పోరాడతాను అన్నాడు. కనీసం అక్కడ ప్రసంగం విని తర్వాతైనా తన లోపల ఉన్న దాన్ని బయట పెడితే అందరూ గుర్తించేవాళ్ళేమో. అటువంటిది ఏమీ లేదు.
నాకు తెలిసి ఇది పులివెందుల పులి, పులివెందుల పులి అని అంటారు కానీ ఇది పులివెందుల పులి కాదండి, పిల్లే. నేను దాదాపు అలాగ అనలేదు, నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేశాను. ఈరోజు వెళ్ళిపోయి ఏదో తన ప్రజల తరపున ఏదో మాట్లాడతారని చెప్పేసి చాలా ఎక్స్పెక్ట్ చేశాను. కానీ డిసప్పాయింట్ చేశాడండి. అందరిని తీసుకుని వెళ్ళారు. కనీసం ప్రజల తరపున ఇలాంటివి ఉన్నాయి, దీని తరపున మేము పోరాడతాం, దీని తరపున మాట్లాడతాం, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి తర్వాత మాట్లాడాలి. అంతేగాని గవర్నర్ గారు మాట్లాడేటప్పుడు అతని మాటలకు అడ్డుపడి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి ఇవ్వండి, we want justice అని చెప్పేసి గోల్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? చెప్పండి, మీరే చెప్పండి, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? స్టార్టింగ్ రోజు అండి కనీసం గవర్నర్ గారు ఏం చెప్తున్నారని చెప్పేసి వినాలి కదా. ఖచ్చితంగా వీళ్ళు గొడవ ఎప్పుడు స్టార్ట్ చేశారో కూడా చూడండి. గవర్నర్ గారు పాత ప్రభుత్వంలో జరిగిన ఈ అని చెప్పేసి స్టార్ట్ చేశారు, వీళ్ళు ఇంకా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి స్టార్ట్ చేశారండి. మళ్ళీ బయటకు వచ్చేసి మొన్న సెక్యూరిటీ ఇవ్వలేదు అది ఇది అని చెప్పేసి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతున్నారు. అసలు మీరు అసెంబ్లీలో ఏం మాట్లాడారండి చెప్పడానికి? అసెంబ్లీలో ఏదైనా మాట్లాడి ఇలా బయటకు వచ్చేసి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటే అది వేరే విధంగా ఉండేది. అటువంటిది ఏం మాట్లాడలేదు. కానీ ఇప్పటికైనా అసెంబ్లీకి వెళ్ళి ప్రజల తరపున గొంతులతో పోరాడండి. ఇదే అదనుగా ఏదో ఎమ్మెల్యే పదవి నుంచి తీసేస్తారని చెప్పేసి ఏదో వెళ్ళిపోయి అసెంబ్లీలోకి వెళ్ళిపోయి గోల్ చేసి బయటికి రావడం కాదు. పులివెందుల పులి పులి అన్నందుకు కొంచెం నీ తరపున నిరూపించుకో. ఇదేదో మిమ్మల్ని తిడుతున్నట్టు కాదు, ఏం కాదు, కానీ అసెంబ్లీలోకి వెళ్ళి అలాగా గొడవ చేసి బయటికి రావడం కాదు. కొంచెం మీరు కూడా ఆలోచించండి. ఆంధ్ర రాష్ట్రం తరపున ప్రజలందరూ కూడా చాలా తీవ్ర నిరాశ పడినారు ఈరోజు, అది మటుకు పక్కా. ఇప్పటికైనా కొంచెం మారి అసెంబ్లీలోకి వెళ్ళి ప్రజల తరపున పోరాటాలు చేయండి. బయట వచ్చేసి కపట నాటకాలు కాదు, అసెంబ్లీలోకి వెళ్ళి పోరాడండి. మీకు సమయం ఇస్తా అన్నారు కదా ప్రజల తరపున మాట్లాడటానికి, అయినా కూడా మీరు వెళ్ళకపోవడానికి కారణం ఏముంది? వెళ్ళారు, వెళ్ళి ఒక 5-10 నిమిషాలు అలాగే గోల్ చేసి బయటకు వచ్చేసారు. ఉపయోగం ఏముంది దానివల్ల? అసలు ఇలా చేసే వాళ్ళని వెంటనే తొలగించేయాలండి. ఎవరైనా కానీ, tdp కావచ్చు, ysrcp కావచ్చు, జనసేన కావచ్చు, ఎవరైనా కానీ ఇలా చేసే వాళ్ళని వెంటనే తీసేయాలి.
ఏముందిలేండి, ఇదంతా మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు, దీన్ని మార్చలేం కదా. కనీసం ఎమ్మెల్యే అన్నోడు అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడలేనోడు అక్కడ దాకా వెళ్ళటం ఎందుకండి? అసలు మన ప్రజలు కూడా ఇలాగే ఉన్నారు రండి, వాళ్ళని అంటం ఏముంది? ఎవరైతే తప్పులు చేశారో తిరగబడే ప్రజలు లేనంత వరకు ఇంతే ఉంటుంది. Thank you.
दोनों भर गए। मैंने क्या तुक्का मारा सुनो, मैंने सर एक तो पूरा खाली है, एक आधा हाफ भरा है, वो सही हो गया।
एक तो पूरा इलेक्ट्रिकल को दे दिया ना।
हाँ, एक तो पूरा खाली है, तो मुझे नहीं पता ना, वो कुछ भी नहीं है ना।
अच्छा।
मैंने बोले सर वो एक तो पूरा खाली है, हाफ वो सही है, वही काफी सही हो गया। लेकिन वो इलेक्ट्रिकल तो दिया है, कौन आएगा इलेक्ट्रिकल? लेबर तो सब उधर जा रहे हैं।
उन्होंने तो ऑर्डर किया उसका।
हाँ, नहीं मतलब वो क्या स्टाफ आएगा क्या?
जो यहाँ के यहाँ वो भी साइन कर देना सबको, भर दिया ना।